కానీ హిందూ మత కార్యకలాపాలు ఆంక్షలు ఎదుర్కొంటున్నాయి. హిందూ హక్కులకు సంబంధించిన పిటిషన్లు తరచూ డిస్మిస్ చేయబడతాయి. మైనారిటీలకు ఎప్పుడూ ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. ఇది సముచితమేనా లేక ఇది హిందూ ఆగ్రహం రెచ్చగొట్టే విధానమా? వరవ్వా, ఏం ప్రశ్నలు బాయ్, సూపర్ ఉన్నాయి కదా. నిజమే, దేవాదాయ శాఖ అని ఒక శాఖను ఏర్పాటు చేసి భారతదేశంలోని ఆలయాలన్నిటినీ చాలా రాష్ట్రాలలో ప్రభుత్వాలు తమ కబంధ హస్తాలలో ఉంచుకొని ఆ కబంధ హస్తాల నుంచి ఆలయాల ద్వారా వచ్చిన డబ్బులని ఆలయాలను ఆదాయ మార్గాలుగా మార్చేసి అన్య మతస్థులకు సంబంధించినవి ప్రార్థనా మందిరాలుగా కొనసాగాలని వాటికి సంబంధించి ఒక్క పైసా తీసుకోకపోగా అక్కడున్న పాస్టర్లకు ఇమాములకు జీతాలు ఇవ్వడంతో పాటు వారు హజ్ యాత్రలు చేయాలి, ఆ యాత్రలు చేయాలంటే సబ్సిడీ ఇచ్చుకుంటూ వచ్చారు. దేవాలయాల ద్వారా వస్తున్న సొమ్ములో కొంతైనా కాశీ, రామేశ్వరం ఇలాంటి యాత్రలకు పేద హిందువులకు ఇచ్చారా? ఎందుకు ఇవ్వట్లేదు? ఇది హిందూ ఆగ్రహం రెచ్చ.